హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. నిన్నటి వీడియో కంటిన్యూషన్ అనమాట. కార్తీక మాసంలో మనకి శివాలయంలో దీపం 365 ఒత్తులు వెలిగించాం కదా. ఆ రోజు స్వామి దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ పూజారి గారు మాకు కొన్ని కొబ్బరి చిప్పలు అయితే ఇచ్చాడనమాట. అంటే చట్నీలు చేస్తూ ఉంటాం కదా, స్వాములకి ఉపయోగపడతాయని ఇచ్చారు. అలాగే నేను ఇంటికి వచ్చిన తర్వాత నేను మధ్యాహ్నమే ఈ బియ్యం అలాగే మినపప్పు అయితే దోసపిండి కోసం నానబెట్టేశాను అనమాట. ఒకేసారి 2 కేజీలు పప్పు అయితే నానబెట్టాను ఈసారి. కొద్ది కొద్దిగా నానబెట్టుకుంటూ మళ్ళీ మరుసటి రోజు పట్టుకుంటూ అలా ఉంటుంది. ఒక 2 డేస్ ఉండేలాగా నేను 2 కేజీలు బియ్యం అయితే నానబెట్టేసాను. ఇక నావైతే పిండి పట్టాలి. ఇక నా ఆ టెంపుల్ దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఇక నాకు కొంత పని అయితే ఉండిందనమాట. అదే పిండి పట్టడం. అలాగే ఇదిగండి టెంపుల్ నుంచి తీసుకొచ్చిన ఈ కొబ్బరి చిప్పలు అనమాట. ఇక ఇవన్నీ నేను ఈ గిన్నెలో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను. వీటితోటి చట్నీ చేసుకోవచ్చు, అలాగే బెల్లం వేసి రవ్వ లడ్లు చేసుకోవచ్చు, ఇంకా ఏదన్నా ఐటమ్స్లోకి దేంట్లోకైనా యూజ్ అవుతాయని ఇక పూజారి గారు మేము అడగకముందే తీసుకువెళ్తారా అని నన్ను అడిగాడు. ఇక నేను కొన్ని అయితే తీసుకొచ్చాను అనమాట. కనీసం ఒక 10 దాకా అయితే ఉంటాయి. ఇక ఇవైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. పెట్టిన తర్వాత ఇక ఇదిగోండి పిండి అయితే పడుతున్నాను. నేను ఈరోజైతే బియ్యం అయితే 2 కేజీలు అయితే పడుతున్నాను అనమాట. బియ్యం మినపప్పు డీమార్ట్లో నేను మినపప్పు అయితే తీసుకొచ్చాను. చాలా బాగుంది. అంటే అమ్మేది ఎక్కువ ఉంటుంది అనమాట డీమార్ట్లో ఉన్న మినపప్పు. మొన్న వెళ్ళినప్పుడు కొన్ని సరుకులు అయితే మేము అంటే టిఫిన్లో ఎక్కువగా చేయటం ఉంటుంది కదా స్వాములకి, 2 పూటల టిఫిన్ అయితే ఉంటుంది. ఇక మధ్యాహ్నం అంటే శివాలయంలో పెడుతున్నారు కాబట్టి భోజనాలు మనకి అంత వండే శ్రమ అయితే ఇంట్లో అయితే లేదు. ఇక స్వామికి పెట్టినప్పుడు మాత్రమే మేము ఉల్లిపాయ వేసుకొని కూరలు అయితే చేసుకుంటాము. ఇంట్లో తినే రోజు స్వామి అదే భిక్ష అంటారు కదా, తినే రోజు అయితే మేము ఉల్లిపాయ అయితే వేయము. నార్మల్ టైంలో మేము ఉల్లిపాయ వేసుకొని తింటాము. కానీ కార్తీక మాసంలో పూజ చేసేవాళ్ళు, గుమ్మం ముందు దీపం పెట్టేవాళ్ళు ఏంటంటే ఉల్లిపాయ నాన్ వెజ్ ఏం తినకూడదు. నాన్ వెజ్ అంటే ఎటు తిరిగి మేమైతే తినము, అంటే మాల వేస్తున్నాడు కదా అందుకోసం అనమాట. ఇక ఉల్లిపాయ అంటే కంపల్సరీగా మేము తినటానికి మాత్రం మా వరకైతే వేసుకుంటాం అనమాట. ఇక నా దీపాలు పెడుతూ ఉన్నా. ఇక్కడైతే ఇదిగోండి మొత్తానికి పిండి అయితే పెట్టేసాను. ఇది డీమార్ట్లో నేను తీసుకున్నాను కదా ఈ డబ్బా, చాలా బాగుందనమాట. స్టీలీ కానీ మనం ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం అదే ఎక్కువ వాటర్ వస్తుంది, అలాగే కరెంటు కూడా లాగుతుంది అనమాట. అందుకే నేను డీమార్ట్లో ఆ డబ్బా తీసుకున్నాను, చాలా బాగుంది. అది రాత్రి తీసిన చిన్న క్లిప్ అనమాట పిండి పట్టేది. ఇది వచ్చేసి తెల్లారి. ఇక పిండి ఎలాగో నైట్ పట్టేసాను కదా, 2 డేస్కి అయితే వస్తుంది. 2 డేస్ కలిపి ఒకేసారి అయితే పట్టేసాను అనమాట. మధ్యలో ఏంటంటే ఉదయం సాయంత్రం టిఫిన్లు స్వామికి పెట్టాలి, అలాగే స్వామితో పాటు పిల్లలకు కూడా ఇక ఇంట్లో అందరికి పనికి వచ్చిద్దని అలా తీసి పెట్టాను అనమాట. ఫస్ట్ స్వామికి చట్నీ కానీ ఈ టిఫిన్ ఏది చేసినా ముందు స్వాములకు పెట్టిన తర్వాత అప్పుడు మాత్రం మనం అవి తీసుకోవాలన్నమాట నెక్స్ట్ నేను అందుకోసం ఇది నాకు కొత్త ఏం కాదు. నా పెళ్లి కాకముందు నుంచి నేను మా నాన్న స్వామి కాడ నుంచే ఇవన్నీ నేర్చుకున్నాను అనమాట. అంటే అప్పటి నుంచే మా నాన్న స్వామి మాల వేసేవాడు నా పెళ్లి కాకముందు నుంచే. ఈరోజు కొత్తగా పెళ్ళి అయిన కాడ నుంచి అయితే కాదనమాట. అప్పటి నుంచే నేను నేర్చుకున్నాను కాబట్టి ఈజీగా ఇలాంటి కార్తీక మాసం వచ్చినప్పుడు స్వాములు మాల వేసినప్పుడు అయితే నాకు పెద్ద కష్టం అయితే ఉండదు. ఈజీగా నేను ఒకళ్ళని అడగకుండా అన్నీ చేసుకుంటానన్నమాట. ఎందుకంటే ఆ చిన్నతనం నుంచే నేను నేర్చుకున్నదనమాట అయ్యప్ప స్వామి పూజ చేయటం. అందుకే మా ఇంట్లో ఎప్పుడు నేను నార్మల్ టైంలో అలాగే ఫెస్టివల్ టైంలో ఈ కార్తీక మాసంలో ఇంకా పూజ చేయటం అంటే చాలా ఇష్టం నాకు. అలాగే ఇదిగండి గోంగూర పప్పు ఉడికింది. అలాగే ఇక్కడైతే ఇదిగండి రాత్రి నేను పిండి బట్టి డబ్బాలో పెట్టేశాను కదా, ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టాను. సగం పిండి అయితే బయటికి తీసి పెట్టుకున్నాను అనమాట. అందుకోసం ఇదిగండి ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, బాగా మెదుపుతోటి ఈ పిండి అయితే బాగా అంటే పులవదు ఫ్రిడ్జ్లో పెడితే, బయట పెడితే పులిసిపోతుంది. ఇదిగండి ఈ డీమార్ట్లో తీసుకున్న మినపగుళ్ళు కదా, చాలా బాగున్నాయి అనమాట. మెదుపు బాగా వస్తుంది, కొద్దిగా వేసుకుంటే చాలు. అదే మనకి ఇక్కడ కిరాణా షాపుల్లో తీసుకుంటే అంత మెదుపు అయితే రావు. ఆ డీమార్ట్లో ఏంటంటే ఒక 3 రకాలైతే మినపగుళ్ళు అయితే ఉన్నాయి. బాగా కొంచెం లావుగా ఉన్నాయి అయితే ఆ మెదుపు బాగా ఎక్కువ వస్తాయి అనమాట. సన్నగా ఉన్నాయి అయితే కొంచెం అంత మెదుపు అయితే రాదు. తక్కువ మినపప్పుతోటి ఎక్కువ బియ్యంలోకి అయితే వేసుకోవచ్చు. పిండి కూడా చాలా బాగుంది. దోశలు కూడా చాలా ఎర్రగా, అసలు ఏం వేయలేదు. మీరు నమ్ముతారో లేదో ఈ పిండిలో కొంచెం అంటే అన్నం లేదా పచ్చెనపప్పు, మెంతులు, అటుకులు ఇవన్నీ వేస్తారు కదా, నేనైతే అసలు ఏం వేయలేదనమాట. వేయకుండానే ఈ పిండి అలా పెట్టేసాను. అంటే బాగా వస్తుందా, ఎర్రగా వస్తాయా రావా, లేకపోతే నెక్స్ట్ వేద్దామని. కానీ నేను ఎప్పుడూ తెచ్చుకుంటానే ఉంటాను ఆ మినపగుండ్లు. డిమార్ట్కి వెళ్ళినప్పుడు బాగా ఎర్రగా మెదుపు బాగా వస్తుంది అనమాట. సగం పిండి అయితే దాంట్లో వేసేసాను, అంటే ఈ రోజుకి. ఆ మిగతా పిండి వచ్చేసి ఇక ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను. ఈరోజైతే ఇదిగండి కొబ్బరి, అంటే రాత్రి తీసుకొచ్చాను కదా టెంపుల్ దగ్గర పచ్చి కొబ్బరి, అలాగే కొంచెం వేరుశనగపప్పు, అలాగే శనగపప్పు. అంటే ఈ చట్నీలకి తెచ్చిన వేరుశనగపప్పు అయిపోతే ఎక్కువగా నేను శనగపప్పు అయితే యూజ్ చేయను. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుందన్నమాట శనగపప్పు వల్ల. వేరుశనగపప్పు, పచ్చిమిరపకాయలు, ఒక టమాటా వేసి చట్నీ అయితే చేస్తాను. ఈరోజు మళ్ళీ పచ్చి కొబ్బరి అయితే వేసాను. పచ్చి కొబ్బరి కూడా అసలు ఎక్కువ యూజ్ చేయము. ఇక ఎలాగో ఉందని ఒక కొబ్బరి చెప్పు అయితే తీసివేసాను. ఇక నాదైతే చట్నీ అయితే పట్టాలి. ఇదిగండి నేను ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. ఈ గెంటె ఇది దోశలు పోసుకోవటానికి బాగుంది. ఆల్మోస్ట్ ఉన్నాయి. మనకు తెలిసిందే కదా, ఏదన్నా చూసామంటే ఖచ్చితంగా ఆడవాళ్ళకి ఏంటంటే ఒక చిన్న స్పూను చూసినా కూడా కొత్తగా ఖచ్చితంగా తీసుకోవాలనిపించింది. అది కూడా లేనిది. ఇదంటే నేను అంతకుముందుకి డీమార్ట్లో అయితే చూసానమాట. ఇదైతే డీమార్ట్లో తీసుకున్నది అయితే కాదు, బయట తీసుకున్నది అనమాట. డీమార్ట్లో అయితే లేవు ఇవి, అందుకోసం నేను బయట అయితే తీసుకున్నాను. 100 రూపాయలు. దోశ పోస్తే ఎలా వస్తుందా అంటే బాగా వస్తుంది అనమాట. నార్మల్ గెంటి ఆల్మోస్ట్ ఆ పిండిలో అయితే ఉంది. అదైతే కొంచెం సెగదగలనట్టుగా అంటే దూరంగా ఉంటుంది కాబట్టి పొడవుగా గెంటి తగలదనమాట. పిల్లలు కూడా ఈ దోసలైతే పోయొచ్చు. కాకపోతే ఈ దీంతో పోస్తే ఎలా ఉంటదా అని చెప్పనని ఆ గెంటైతే తీసుకున్నాను. బావుందనమాట. అప్పటికి మా స్వామి అంటానే ఉన్నాడు. ఆ స్వామి ఉన్నాయి గదా మనకి గుంట గెంటెలు. మళ్ళీ ఇదెందుకు తీసుకున్నావు అనని. దీనితోటేందంటే పోసి అంటే చిన్న గెంటైనా గూడా దోస అలా పొయ్యంగానే ఆ దోస అలా తిప్పటానికి చాలా బావుందనమాట పిండి. పిండి ఆ గెంటెతోటి అలా తిప్పుతుంటే మనకి ఆ తిప్పటానికి అలాగే ఇలా రౌండ్ షేప్‌కి బావుందనమాట. అంటే వంపుగా ఉంది గదా గెంటె, అందుకోసం అనమాట. లేకపోతే 100 రూపీస్ పెట్టి ఆ గెంటె తీసుకోవాల్సినంత అవసరం ఏముంది. ఇదిగోండి ఇక్కడైతే చూసారా, దీంట్లో అయితే నేను ఏమీ వేయలేదు. ఒక మినపగుళ్ళు, అలాగే బియ్యం అనమాట. స్టోర్ బియ్యం అంటే రేషన్ బియ్యము. చాలా బాగా అయితే వచ్చినాయి. రేషన్ బియ్యం ఏంటంటే 4, 5 సార్లు కనుక కడిగామనుకోండి స్మెల్ అయితే రాదనమాట. ఎర్రగా ఎంత బాగా వచ్చినాయో చూసారా? దోసలైతే పోయటం అయితే అయిపోయింది. ఇప్పుడైతే చట్నీ పట్టాను కదా, చట్నీ కోసం ఇదిగండి తాలింపు అయితే ఇందులో అయితే ఉల్లిపాయ అయితే వేయలేదు. ఎందుకంటే మా స్వామికి ఆ టిఫిన్ అయితే పెట్టాలి కదా, అందుకోసం అనమాట. అయినా తాలింపులో మనం చట్నీకి ఉల్లిపాయ అయితే వెయ్యం కదా, స్వాముల కోసమనే కదా, నేనేదో మర్చిపోయి గబుక్కున వాడేసాను అనమాట. కాకపోతే అవన్నీ ఫ్రై చేసేటప్పుడైతే ఆ ఉల్లిపాయ అయితే వేస్తాను. ఇంకా స్వాముల కోసం కాబట్టి ఉల్లిపాయ అయితే వెయ్యమన్నమాట. ఇంకా నా తాలింపు అయితే పెట్టేసాను. ఎందుకంటే చట్నీ ఇలా అయితే పెట్టేసాను. బాగుంది. కాకపోతే పచ్చి కొబ్బరి కదా, కొంచెం బిగుసుగా ఉన్నట్టుగా అనిపించింది. నాకు అసలు పచ్చి కొబ్బరి చట్నీ అంటే అసలు నచ్చదు. వేరుశనగపప్పు, పచ్చిమిరపకాయలు ఆ చట్నీ అయితే నచ్చుతుంది. మళ్ళీ శనగపప్పు వేసింది అయితే నచ్చదనమాట. పల్లీల పచ్చడి బాగుంటుంది, లేదా టమాటా పచ్చడి, ఈ రెండిట్లో ఏదైనా బాగుంటుంది. ఈరోజు ఆ కొబ్బరి ఉంది కాబట్టి అది వేసి చేశాను. ఎందుకంటే చట్నీ తాలింపు వేసిన తర్వాత కొంత అయితే సాయంత్రానికి కూడా ఇలా సపరేట్గా మళ్ళీ ఏం చేస్తాము అని చెప్పనని, అంటే స్టిచ్చింగ్ వర్క్ అయితే ఉందనమాట. అందుకే నేను సపరేట్గా ఇంకొక ఆ గిన్నెలోకి తీసేసి అదైతే ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను. ఇక్కడైతే ఇదిగోండి చట్నీ కూడా కొంచెం వాటర్ పోసేసి కలిపేసాను. ఇదిగోండి దోశలు అయితే ఇక మా స్వామికి సపరేట్గా, ఇక పిల్లలకి సపరేట్గా కొన్ని అయితే ఇదిగోండి హాట్ బాక్సులు అయితే పెడుతున్నాను అనమాట. కొంచెం వేడిగా ఉంటే అంటే పిల్లలు కొంచెం హోంవర్క్ వర్క్ ఉంటే చేస్తూ ఉన్నారు. ఇక వాళ్ళ కోసం ఏంటంటే కొంచెం ఒక పావు గంట సేపు అయినా ఇందులో పెట్టేస్తే కొంచెం వేడిగా ఉంటాయి కదా, అదే సలాడితే కొంచెం తినాలనిపించదు అనమాట. కొంచెం వేడిగా ఉంటే దోశలైనా ఇడ్లీ ఇంకా నాకు సలగా ఉంటే అస్సలు నచ్చదు. ఈ మధ్యన ఇడ్లీ అయితే చేయట్లేదు అనమాట, ఎక్కువగా ఈ దోశలే చేస్తున్నాను. అది అందులో మళ్ళీ ఆ 2 డేస్కి సరిపడా ఈ పిండి ఒకేసారి పెట్టేశాను అనమాట. అందుకోసం ఇక ఈ దోశలే సరిపోతూ ఉన్నాయి. అలాగని దోశలు అయితే ఎక్కువగా తినకూడదు, మందం చేస్తుంది పిల్లలకి, అరగదు నైట్ టైంలో. అందుకని కొంచెం మళ్ళీ మధ్యలో ఇడ్లీ పిండి కూడా కలుపుకోవాలి. ఇప్పుడైతే మొత్తానికి ఈ దోశలు అయితే చాలా బాగా మెత్తగా ఎర్రగా బాగా వచ్చినాయి. మీకు కుదిరితే డీమార్ట్లో అయితే తీసుకోండి, లేదా నార్మల్ కిరాణా షాప్లో అయినా కూడా కొంచెం లావుగా ఉన్న మినపగుళ్ళు తీసుకుంటే బాగా మెదుపు వస్తుంది, బాగుంటాయి. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.